వేరుశనగ డిగ్గర్ను మొట్టమొదటిసారిగా
చాలా ఖర్చు తగ్గిపోతుంది కదా, ఒక యాభై నిమిషాల లోపల.
రంగారెడ్డి జిల్లా నుంచి
ఈ తక్కువలో తీయడం వల్ల మాకు సేఫ్ ఖర్చు తగ్గుతుంది, శ్రమ తగ్గుతుంది.
వాళ్ళు కొనుక్కోవచ్చు, చక్కగా తిప్పుకోవచ్చు, డవేర్లు మెయింటైన్ చేసుకోవచ్చు.
వేరుశనగ సాగులో సరికొత్త ఉత్సాహం వేరుశనగ తవ్వే యంత్రం, దీన్ని డిగ్గర్ అని పిలుస్తా ఉన్నారు. గుంటూరు జిల్లా కర్లపాలెం మండలం కర్లపాలెం గ్రామంలో మాగంటి ఎంటర్ప్రైజెస్ సరికొత్తగా ఈ డిగ్గర్ను రాజస్థాన్ నుంచి దిగుమతి చేసుకుని క్షేత్రస్థాయిలో ప్రదర్శించింది. వేరుశనగ తవ్విన తీరు పట్ల రైతులు పూర్తిగా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. కర్లపాలెం గ్రామ అభ్యుదయ రైతు ఇమడాబత్తిన వెంకటేశ్వరరావు ఈ వేరుశనగ యంత్రాన్ని కొనుగోలు చేశారు. తన క్షేత్రంలో, తన సాటి రైతుల క్షేత్రంలో కూడా దీని పనితీరును గమనించి సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఈ వేరుశనగ డిగ్గర్ పనితీరు ఏ విధంగా ఉందో రైతుల ద్వారానే ఇప్పుడు తెలుసుకుందాం. నమస్తే అండి వెంకటేశ్వర గారు.
నమస్తే అండి.
ఈ ప్రాంతంలో వేరుశనగ డిగ్గర్ను మొట్టమొదటిసారిగా మీ పొలంలో ప్రదర్శించారు. ఎలా అనిపిస్తుందండి అసలు వేరుశనగ డిగ్గర్ని దిగుమతి చేసుకోవడానికి కారణం ఏంటి మీరు?
మేము ఈ కూలోళ్ళతో రిస్క్ పడలేక టయానికి రాక మనుషులు చాలా ఖర్చు పెరిగిపోతుంది. అందుకని నేను తెలంగాణలో ఎత్తంటే చూసి తెప్పించానండి విజయవాడ వాళ్ళ చేత. నాకు బాగానే వర్కౌట్గానే ఉంది పనితనం.
అంటే ఇప్పుడు వరకు కూలీలకి ఎంత అవుతుందండి మనకి ఎకరానికి ఖర్చు?
కూలీలు పీకడం అంటే ఐదు వేలు అవుతుంది మామూలుగా మ్యాక్సిమం. ఇంకా అదనంగా అటు ఇటు అవుతూ ఉంటున్నాయి.
సాధారణంగా ఇది గుంటూరు జిల్లా బాపట్ల పరిసర ప్రాంతాలు ఇవన్నీ కూడా ఇసుక పొర నేలలు ఇవన్నీ కూడా. ఈ యంత్రం పనితీరు ఎలా ఉందండి దీంట్లో?
బాగానే ఉందండి.
వేరుశనగ కాయ రాలటం కానీ ఇట్లాంటివి ఏమైనా గమనించారా?
సాధ్యం అది ఎక్కడన్నా ఒక కాయ అనేది అది ఎక్కడన్నా సాధ్యంగా పోతానే ఉంటుంది. అది మడుసులు బిగినా పోయిద్ది. మిషన్ అంటే మిషన్ మన మనుషుల్లాగా అంతగా చేయలేరు కాబట్టి కొంత ఎడన్నా ఒక కాయ మనకి పోతుంది. దానివల్ల మనకి చాలా ఖర్చు తగ్గిపోతుంది కదా.
గతంలో ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొనేవారండి?
అమ్మో చాలా రిస్కులు అండి వీటితోటి. కూలోళ్ళు రాక టయానికి వర్షాలు పడి మళ్ళీ తడిచిపోవటం, వర్షం పడంగానే విత్తనం మళ్ళీ మొలిచిపోయేది భూమిలోనే, అదంతా పాడైపోతుంది. అందుకని మేము చూసి తెప్పించాను. తెప్పించినందువల్ల బాగానే మాకు వర్కౌట్ బాగానే ఉంది.
సాధారణంగా ఒక ఎకరం పీకటానికి ఎంతమంది కూలీలు అవసరం అవుతారండి?
ఆ ఎకరానికి ఐదేళ్ళు ఖర్చు అవుతుంది, పది మంది వస్తున్నారు అట్లా.
ఈ మిషను తవ్విన తర్వాత ఆ పైకి వేస్తుంది కదండి, దానివల్ల ఆరుదల అనేది తొందరగా ఉంటుంది అంటారా?
ఆరుదల ఉంటుంది, మట్టి రాలిపోతుంది. పీకిన వాళ్ళు మట్టి లేరు, మట్టి లేకుండా ఆడ పడేస్తారు సుద్దలు సుద్దలుగా. ఇది పీకేటప్పుడే మట్టి రాలిపోతుంది, శుభ్రంగా ఉంటుంది కాయ కూడా.
ఈ ఎకరానికి మీరు ఎంత డీజిల్ ఖర్చు అవ్వటం గమనించారు? ఇది
ఇంకా అంతా ట్రాలీ చేయలేదండి నేను, నాలుగైదు లీటర్లు కాలుతుందని అనుకుంటున్నాను. ఒక యాభై నిమిషాల లోపల అవుతుంది.
పూర్తి స్థాయిలో కాయ వస్తుందండి?
అసలు ఏం పోవట్లే, కాయ మొత్తం వచ్చేస్తుంది. పైన ఎక్కడన్నా ఒక కాయ రాలుతుంది అంతేగాని కాయ భూమిలో అంటూ ఏముండదండి, మొత్తం వచ్చేస్తుంది పైకి. ఐదు వందల ఖర్చుతోటి పీకతం ఎకరం అయిపోతుంది.
ఎంత అండి ఈ మిషన్ ధర?
మిషన్ లక్ష నలభై చిల్లర పడిందండి. అదే
ఓకే, ఎన్ని రోజులు వచ్చిందండి మీకు?
నేను చెప్పినాక నాకు ఐదారు రోజుల్లో వచ్చేసింది.
ఈ వేరుశనగ డిగ్గర్ను ఇప్పటికే తెలంగాణ రాష్ట్రం రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి మండలం తలకొండపల్లి గ్రామ అభ్యుదయ రైతు యాదయ్య తన పొలంలో ఉపయోగించుకోవడంతో పాటు సాటి రైతులకు కూడా బాడుగకు తిప్పి మంచి ఫలితాలు సాధిస్తూ ఉన్నారు. అక్కడ కూడా ఈ యంత్రం ఏ విధమైన ఫలితాలు అందించిందో ఈ అభ్యుదయ రైతు ద్వారా ఇప్పుడు తెలుసుకుందాం. ఉప్పర్మోని యాదయ్య గారు నమస్తే అండి.
నమస్తే.
రంగారెడ్డి జిల్లా నుంచి కర్లపాలెం గ్రామానికి వచ్చారు మీరు, గుంటూరు జిల్లా. ఈ మిషన్ పనితీరు చూశారు కదా, మీరు ఆల్రెడీ రంగారెడ్డి జిల్లాలో ఉపయోగిస్తున్నారు ఈ డిగ్గర్ని, ఎలాంటి ఫలితాలు వస్తున్నాయండి?
చాలా బాగుందండి ఫలితాలు. ఇది ఒక గంటలో ఒక ఎకరం తీస్తుంది. ప్లస్ ఇంకొకటి కూలీలు మనకు తీయాలంటే చాలా ఖర్చు ఎక్కువ వస్తుంది, ఐదు వేల ఖర్చు వస్తుంది ఎకరా ఎకరాకు. ఈ మిషన్తో పాటు అయితే మనకు రెండు వేల వరకు ఒక గంటకు రెండు వేలు అవుతుంది, మూడు వేలు మిగిలిపోతున్నాయండి మాకు రైతుకు. ఎందుకంటే బుడ్డ సరిగా వేరుశనగ సరిగా కాయపోవడం వల్ల, లాస్ అవ్వడం వల్ల, ఈ తక్కువలో తీయడం వల్ల మాకు సేఫ్గా ఉంటుందండి.
అన్నిటికీ మించి తొందరగా పని అవుతుంది, కూలీల కొరత అనే ప్రాబ్లం లేదు దీంట్లో, కాయ త్వరగా ఆరటం అని చెప్పారు.
అవును, లేదండి, త్వరగా ఆరుతుంది. మళ్ళీ మనం పొలం సాగు చేసినట్టు అయిపోతుంది, దున్ దున్నినట్టు అయిపోతుందండి, రూట్ వేటర్ వేసినట్టు అవుతుంది. మళ్ళీ పొతం మూడు రోజుల వరకల్లా పొతం అయిపోతుందండి. పల్లి మన కుప్పగా పడిపోతుంది. చాలా సేఫ్గా ఉంది దీంతో మాకు.
డిగ్గర్ వాడేటప్పుడు ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలండి? అసలు దీంట్లో ఈ పరికరాలు ఏమేమి ఉంటాయి?
మిషన్ బ్లేడ్తో ముందుకు సాగిపోతుంది. దాని తర్వాత వీల్స్ ఉంటాయి, వీల్స్ తోటి మొత్తం తీసుకొని బయ వెనకాలకి వేసేస్తుంది. కుప్పలాగేసి లైన్గా కుప్పలాగేసేస్తుంది.
ట్రాక్టర్ హెచ్పి సామర్థ్యం ఎలా ఉండాలండి?
ట్రాక్టర్ ఫార్టీ హెచ్పి ఉండాలండి. ఫార్టీ హెచ్పి ఉంటే మంచి ఈజీగా నడుస్తుంది. ఫుల్ సక్సెస్ ఉంది మిషన్.
అలాగే దీనికి గేర్ బాక్స్ అని, పళ్ళు అని, చైన్ అని, తలగా టైర్ కూడా ఇచ్చారు. తొలిసారిగా వాడే రైతులు చాలా చిన్న చిన్న సమస్యలు వస్తున్నాయి, అదే పెద్ద సమస్య అయిపోతుంది, తెలియదు తెలియదు కాబట్టి. సో అట్లాంటి రైతులు ఈ సమస్యలను అధిగమించేందుకు మీ సూచనలు ఏంటండి?
ప్రతి ఏం లేదు, మంచిగానే ఉంది, మంచిగా వస్తుంది అది. దాని లోతులోకి ఎక్కువ లోతు ఇడవ ఇడవకుండా బ్లేడు రెండు అంగుళాల లోతు దిగాలండి. లోతు నుంచి పల్లి చెట్టు పల్లి వేరుతో సహా పీ పెరికి పైకి తీసుకొని వస్తుందండి. పల్లి కూడా ఊడిపోకుండా మంచిగా వస్తుంది. అక్కడక్కడ ఎక్కడో ఒక చోట పోతూ ఉంటాయి. మామూలుగా మన కూలీలు తీసినప్పుడు కూడా పోతూ ఉంటాయండి.
ఈ గేర్ బాక్స్ ఉంది, ఆ గేర్ బాక్స్లో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
గేర్ బాక్స్ అంటే అది దాంట్లో ఆయిల్ గిరీస్ పెట్టాలండి. పీటీఓ గేర్ నడుస్తుంది. పీటీఓ గేర్ దానివల్లనే మన చైన్తో పాటు వీల్స్ అన్ని తిరిగి మన పల్లి చెట్టును పైకి వెనకలకు లైన్గా సీరియల్గా వేస్తుందండి. అది
సో గేర్ బాక్స్లో కూడా ఆయిల్ ఎన్ని లీటర్లు పోయాలండి?
గేర్ బాక్స్లో ఒక లీటర్ ఆయిల్ పోయాలండి, లీటర్ గిరీసు పోయాలి. పోస్తే దాంతో పాటు మంచిగా ఎప్పుడు ఇంజన్ హీట్ కాకుండా మోటార్ పీటీఓ మోటార్ మంచిగా నడుస్తుందండి.
ఈ ప్రాంతంలో ఫస్ట్ వాడేటప్పుడు రైతులు ఏటవాలుగా ఉంచాలి యాక్చువల్గా డిగ్గర్ని, ఆ పళ్ళ చక్రాన్ని. రైతులు ఏంటంటే ఫ్లాట్గా పెట్టేసి కింద కాయ మొక్క కింద జారిపోతుందని ఆందోళన వ్యక్తం చేశారు. ప్రస్తుతం మీరు వచ్చి ఆ సమస్యని పూర్తిగా రెక్టిఫై చేశారు. ఎలా అండి?
అయితే ఇక్కడ వాళ్ళకు తెలియక డిగ్గర్ను స్టాండ్ సెట్టింగ్ ఉంటుందండి. ఆ స్టాండ్ సెట్టింగ్ తెలియక హైటు లేపే వరకు పల్లి చేను తీయనికి రాలేదు వాళ్ళకు. నేను అక్కడ నుంచి వచ్చి వాళ్ళకు చూపించి అన్నీ ఓకే సక్సెస్ చేసి ఇప్పుడైతే మంచిగా నడుస్తుంది. ట్రయల్ చేసి మంచి చూపించాను, మంచిగా వచ్చిందండి. వాళ్ళకి నచ్చింది. గంటకు ఒక ఎకరా చేస్తుంది. ట్రాక్టర్ కంపల్సరీ ఉండాలండి. మహీంద్రా కానీ ఫర్గూసన్ కానీ ఏ ట్రాక్టర్ అయినా ఫాస్ట్ హెచ్పి ఉండాలండి. చాలా బాగా లాగుద్ది. ఒక ఐదు వేలు ఖర్చు అయితే కూడా కూలీలకు మన డిగ్గర్ పెడితేను రెండు వేలు అయిపోతుందండి. మాకు ఖర్చు తగ్గుతుంది, శ్రమ తగ్గుతుంది, తొందర పని అయిపోతుంది. మన కుప్ప తొందర పడిపోతుందండి పల్లీలు.
సో సమస్యలను అధిగమించేందుకు ముఖ్యంగా వేరుశనగ కోతల సమయంలో ఎక్కువ శాతం భూమి అనేది ఒకేసారి ఈ కోతకు రావటం వల్ల కూలీల కొరత సమస్య ఏర్పడుతుంది. పక్వానికి వచ్చిన కాయను కూడా సరైన సమయంలో కోయకపోవటం వల్ల చాలా కాయ భూమిలో కుళ్ళిపోయి రైతులు నష్టపోవాల్సిన పరిస్థితి ఏర్పడుతూ ఉంది. సో ఆ సమస్యలను పూర్తిగా అధిగమించేందుకు ఈ డిగ్గర్ అనేది చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. రైతు మిత్రగా రైతులకు చేదోడు వాదోడుగా నిలుస్తూ ఉంది. ప్రకాశం జిల్లా ఒంగోలు నుంచి కొంతమంది రైతులు ఈ డిగ్గర్ యొక్క పనితీరును గమనించేందుకు కర్లపాలెం గ్రామానికి వచ్చినారు. వారి అనుభవాలు కూడా ఇప్పుడు తెలుసుకుందాం. నమస్తే అండి తిరుపతి గారు, మీది ఏ గ్రామం అండి?
నమస్తే అండి. మాది ప్రకాశం జిల్లా నాలపాడు మండలం కనపర్తి పంచాయతీ.
మీరు ఈ కర్లపాలెం గ్రామానికి వేరుశనగ డిగ్గర్ యొక్క పనితీరు ఏ విధంగా ఉందో గమనించడానికి వచ్చారు. ఎలా ఉందండి?
కానీ కాకపోతే తోలే యుద్ధం కూడా ఉంది. ఇంతకుముందు టార్ తోలే కూడా ఫస్ట్ బండి ఎక్కిన తర్వాత గొర్రెలు లేవటం పోవటం ఉన్నప్పుడు ఆటోమేటిక్గా తప్పులు ఉప్పులు జరుగుతూ ఉంటుంది. తోలంగా తోలంగా మామూలుగా అది కూడా కవర్ అయ్యి అయిపోద్ది, ఇబ్బంది ఏం లేవు. తీసుకోవచ్చు, ఎవరైనా తీసుకున్న వాళ్ళు మాత్రం దాన్ని సందేహం లేకుండా తీసుకోవచ్చు.
ఇసుక నేలలు కదండి పర్టికులర్గా మీ ప్రాంతంలో ఎటువంటి భూములండి?
ఏ భూమి అయినా కూడా బేడు వేసేది ఆ లోతే వెళ్ళిద్ది, ఏ భూమి అయినా కొట్టేమాట అంతే కొట్టిద్ది. ఒక భూమి అనే కాదు, ఇసుకని కాదు, ఏదైనా కూడా యావరేజ్గా చేసే మిషన్ అంతే అది పనిచేసేది.
వేరు తెగిపోవటం, కాయలు భూమిలో ఉండిపోవటం ఏమైనా గమనించారా?
అవి ఏమని తెగిపోయినా ఒక కాయ తెగిపోయినా పైకే వస్తుంది, కానీ కింద భూమిలో ఏమీ పోవట్లేదులే, బాగానే ఉంది, పర్వాలేదు. అది ఉన్నది కూడా మనం బయట కానొస్తుంది. అది పెద్ద జనం బీగితే ఏమైంది అంటే మట్టిలో పోద్ది, కాంట్రా పోద్ది.
ముసి కొడితే పైకి వస్తుంది కాబట్టి దానికి మన కంటి చూపు కానొస్తుంది ఆన ఒకటి, అంతకన్నా పెద్ద సమస్య ఏం లేదులే సార్. రైతు అంటే ఇప్పుడు పీకితే నాలుగున్నర ఐదు ఏళ్ళు రోజులు తీసుకున్నారు కదా, ఇది అయితే మూడు వేలు మూడు వేల ఐదు వందల లెక్క తీసుకోవచ్చు ఎకరానికి వచ్చి.
ఎకరానికి.
కానీ గంటల లెక్క మాత్రం రైతు కూడా మే మేలు అవ్వదు, కానీ టాటర్ నష్టం అయింది. రైతు దగ్గర టాటర్ ఉన్నప్పుడు ఈ మిషన్ కొనుక్కుంటే రైతు చాలా మేలు పడతాడు, ఇబ్బంది ఏం లేదు. ఏ రైతు ఉన్నా అది అరవై డెబ్బై వేసుకొని లేకపోతే పది ఎకరాలు వేసుకొని పదిహేను వేసుకొని పది ఎకరాలు ఉన్నారు కూడా టాటర్ కొన్న రోజులు ఈ ఉండరు రైతులు. వాళ్ళు కొనుక్కోవచ్చు, చక్కగా తిప్పుకోవచ్చు, డవేర్లు మెయింటైన్ చేసుకోవచ్చు. సరే కూలీలు అంటే ఎట బతికిలా బతున్నారు సాధ్యత, కాకపోతే మిషన్ మాత్రం అన్న పక్షులు కూడా సెట్ చేసుకోవచ్చు, ఏ రైతుని కొనుక్కోవచ్చు.
ఈ యంత్రాన్ని ఉపయోగించేటప్పుడు రైతులు ప్రధానంగా గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే బ్లేడు. ఈ బ్లేడు అనేది దాదాపు నలభై నుంచి యాభై ఎకరాలకు ఒకసారి మార్చుకోవాల్సిన అవసరం ఉంటుంది. బ్లేడ్ కాస్ట్ కూడా దాదాపు వెయ్యి రూపాయలకు పైగా ఉంది. అయితే ఇది పెద్ద సమస్య కాదు. రోజుకి పది నుంచి పదిహేను ఎకరాల్లో ఈ డిగ్గర్ను ఉపయోగించి వేరుశనగ తవ్వకాలు అనేవి జరపవచ్చు. ముఖ్యంగా అనంతపురం, కర్నూలు, కడప, ఇటు గుంటూరు జిల్లా బాపట్ల పరిసర ప్రాంతాలు, అలాగే తెలంగాణలోని చాలా ప్రాంతాల్లో ఈ తేలిక భూముల్లో వేరుశనగ విస్తారంగా సాగు అవుతుంది. సో అటువంటి రైతులు ఇటువంటి డిగ్గర్లను అందుబాటులోకి తెచ్చుకుంటే తక్కువ ఖర్చుతో వేరుశనగ తవ్వకాలను సులభంగా జరిపి మంచి ఫలితాలు సాధిస్తారు అనటంలో ఎటువంటి సందేహం లేదు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Karshaka Mitra యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని తాజా కార్యక్రమాల కోసం పక్కనున్న గంట సింబల్ నొక్కండి. ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోను షేర్ చేసి మరింత మంది రైతులకు ఈ సమాచారం చేరువ చేయండి. ధన్యవాదములు.